Friends, మీరు ఎప్పుడైనా ఆలోచించారా YouTube అసలు ఎలా పుట్టింది? ఇది ఒక డేటింగ్ సైట్గా మొదలై ఈరోజు మనం చూసే విశ్వ వీడియో సామ్రాజ్యంగా ఎలా మారింది? మీరు ఊహించని ఆశ్చర్యమైన కథను ఈరోజు తెలుసుకుందాం. Hi friends, welcome to విషయం తెలుసుకుందాం. ఈ ఛానల్లో మనం చరిత్ర గురించి ఆసక్తికరమైన విషయాలు చెప్పుకుంటాం. ఈ రోజు మనం YouTube చరిత్ర గురించి మాట్లాడబోతున్నాం. ఒక చిన్న ఐడియా నుండి టూ బిలియన్ యూజర్స్ ప్లాట్ఫామ్గా మారిన కథ. ఈ వీడియోలో youtube ఎలా పుట్టింది, దాని మైల్ స్టోన్స్ ఏంటి, అండ్ అది మన జీవితాలను ఎలా మార్చింది అనేది తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారా friends? Let's start. Section one, the humble beginnings. రెండు వేల ఐదులో ముగ్గురు యువకులు Steve Chen, Chad Hurley మరియు జావేద్ కరీం ఒక సమస్యను పరిష్కరించాలనుకున్నారు. ఆ రోజుల్లో ఆన్లైన్లో వీడియోలు షేర్ చేయడం చాలా కష్టం. ఫైళ్లు పెద్దవి, సైట్లు స్లో ఉండేవి. జావేద్ కరీం ఒక ఐడియా తెచ్చాడు, ఒక సాధారణ వీడియో షేరింగ్ ప్లాట్ఫామ్. కానీ ఆశ్చర్యం ఏంటంటే youtube మొదట ఒక డేటింగ్ సైట్ ఐడియాగా పుట్టింది. అవును, ట్యూన్ ఇన్ హుకప్ అనే కాన్సెప్ట్తో వీడియోల ద్వారా డేటింగ్ చేయాలని వాళ్ళు ఆలోచించారు. కానీ అది పనిచేయలేదు. అందుకే వాళ్ళు ఓపెన్ వీడియో షేరింగ్ ప్లాట్ఫామ్గా మార్చారు. ఇక్కడ ఒక ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే మొట్టమొదటి YouTube video "Me at the Zoo" అని జావేద్ కరీం రెండు వేల ఐదు ఏప్రిల్ ఇరవై మూడున అప్లోడ్ చేశారు. ఇది కేవలం పంతొమ్మిది సెకండ్లు మాత్రమే ఉంటుంది. ఒక జూ సందర్శన గురించి ఆయన వీడియోని అప్లోడ్ చేశారు.
Then these guys, because they have really, really, really long um and that's all there is.
మన section two, the rise to fame. YouTube త్వరగా పాపులర్ అయింది. రెండు వేల ఆరులో గూగుల్ దాన్ని one point six five billion డాలర్లకు కొనేసింది. అప్పట్లో అది ఒక భారీ డీల్.
Exciting history. We've been acquired by Google. Yeah, thanks. Thanks to every one of you guys that um, have been contributing to YouTube, the community. Um, we would be, we wouldn't be anywhere close to where we are without the help of this community. Thanks a lot.
ఎందుకు అంత విజయం సాధించింది? ఎందుకంటే YouTube అందరికీ ఓపెన్. మీరు కామెడీ, మ్యూజిక్ లేదా ట్యుటోరియల్స్ అప్లోడ్ చేయొచ్చు. రెండు వేల పన్నెండులో పిఎస్వై యొక్క గ్యాంగమ్ స్టైల్ వీడియో వచ్చింది. అది YouTube వ్యూ కౌంటర్ను బద్దలు కొట్టేసింది. ఎందుకంటే రెండు బిలియన్ వ్యూస్ దాటింది. ఇంకా తెలుగు క్రియేటర్స్ లాంటి వాళ్ళు వరంగల్ డైరీస్ are T series Telugu మన సంస్కృతిని ప్రపంచానికి చూపించారు. Section three, YouTube today and its impact. ఈరోజు YouTube అనేది కేవలం వీడియో ప్లాట్ఫామ్ మాత్రమే కాదు, ఇది ఒక జీవన విధానం. రెండు బిలియన్ యూజర్లు ఏడు లక్షల ఇరవై వేల గంటల కొత్త కంటెంట్ రోజు అప్లోడ్ చేస్తూ ఉంటారు. YouTube మనకు ఫ్రీ ఎడ్యుకేషన్, ఎంటర్టైన్మెంట్ మరియు కెరీర్ అవకాశాలు ఇచ్చింది. కానీ ఇందులో సమస్యలు కూడా ఉన్నాయి. కాపీరైట్ ఇష్యూస్, తప్పుడు సమాచారం ఇలా. అయినా YouTube మన జీవితాలను మార్చేసింది. మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే YouTube మీ జీవితంలో ఒక భాగం. ఫైనల్గా కంక్లూజన్, YouTube చరిత్ర మనకు ఒక విషయం నేర్పింది. ఒక చిన్న ఐడియా ప్రపంచాన్ని మార్చగలదు. ఒక డేటింగ్ సైట్ ఐడియా నుండి YouTube ఈరోజు క్రియేటర్స్కు, వీక్షకులకు ఒక వేదికగా మారింది.
ఎంతోమంది YouTube క్రియేటర్స్కు కెరీర్ డెవలప్మెంట్ అవకాశాలు కల్పిస్తుంది. మీ YouTube ఫేవరెట్ మెమరీ ఏంటో కామెంట్స్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేసి మా నెక్స్ట్ వీడియోలో మిస్ కాకుండా చూడండి. త్వరలో మరో ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం. Until then, take care.